దేవియమ్మ దేవియమ్మ దుర్గమ్మ శంకరాయ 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 మంగళం.
గోవిందా గోవిందా. హలో అండి. అసలు ఏం జరుగుతుందనే కదా మీ డౌట్.
అసలు
మీ అందరికీ తెలుసు కదా నేను 7 శనివారాలు వ్రతం చేస్తున్నాను. ఆ తండ్రి అనుగ్రహంతో 7 వారాలు కూడా ఏ ఆటంకం లేకుండా చాలా చాలా బాగా చేసుకున్నాను.
అని.
ఈ రోజు నాది 8వ వారం అండి. ఈ రోజు కూడా 7 వారాల్లాగే అంతా బాగా జరగాలి అని చెప్పి అనుకున్నానండి.
ఈ
అనుకున్నందుకు ఆ తండ్రి ఎంతో ఎంతో ఘనంగా చేయించుకున్నారండి.
అస్
అస్సలు ఊహించలేదన్నమాట ఇంత ఘనంగా జరుగుతదని తండ్రిది పూజ.
అండ్
తండ్రి ఈ వారం కూర్మావతారమే నా పీఠం ఎక్కారండి.
డి
అంటే మీకు తెలుసు కదా పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర నాకు తాబేలు దొరికింది అని. కానీ ఇన్ని వారాలు నాకు గుర్తుకు రాలేదు అసలు దేవుడి మొదల్లో పెట్టి పూజిస్తే మంచిది అని. కానీ ఎందుకో నాకు ఈ 8వ వారం తాబేలు గుర్తొచ్చి నామంతో అలంకరించి పీఠంలో పెట్టానండి.
నా
నాకైతే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి నా పూజ నచ్చి నా పీఠంలోకి వచ్చి కూర్చున్నారనిపించిందండి.
అండ్
అండ్ అయ్యవారికి అమ్మవారికి సంపూర్ణ తాంబూలం అయితే పెట్టానండి.
ని
నిజంగా నిజంగా చెప్తున్నానండి, వెంకటేశ్వర స్వామి మన కలియుగ దైవం అన్నందుకు మనం పూజిస్తే ఖచ్చితంగా మన ఇంట్లోనే ఉంటారండి. నాకైతే అలానే అనిపించింది.
ఎంది
ఎందుకంటే ఎప్పుడు చేసిన అలంకరణ కంటే ఎంతో బాగా జరిగిందండి ఈరోజు అలంకరణ ఆయనకి. చూసారుగా ముత్యాల హారతి కూడా మర్చిపోకుండా ఇప్పించుకున్నారు ఆయన. ఈ వారంతో నా వారాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి కదండి.
అండ్
సో పీఠంలో స్వాములందరినీ పిలిచి 7 దంపతులను పిలిచి భోజనం పెట్టి తాంబూలం అయితే ఇచ్చుకున్నానండి.
ఎప్పుడు
ఇప్పుడు లేదు నా మీదికి అమ్మవారు కూడా వచ్చారు. ఈ రోజు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. పూజ చూడండి ఎలా జరిగిందో.
వేల వేల నాయకి వేల వస్త్రధారిణి, వేల వేల నాయకి వేల వస్త్రధారిణి, అమ్మరో మాయమ్మ మౌదండ తల్లివని, అమ్మరో మాయమ్మ అయ్యప్ప ఆడలేక పాడలేక అలసినాము అయ్యప్ప. దేవియమ్మ దేవియమ్మ దుర్గమ్మ దేవియమ్మ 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 మళ్ళీ వస్తా 500.
ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత స్వాముల్ని ఇంకా దంపతుల్ని కూర్చోపెట్టి అయితే భోజనం పెట్టేశామండి.
వండి
వంటలు కూడా చాలా చాలా బాగా కుదిరాయండి. మొత్తం మమ్మీయే చూసుకున్నారు.
స్వాములు
స్వాములకి పళ్ళు తాంబూలం ఇచ్చేసి దంపతులకి సంపూర్ణ తాంబూలాలు అయితే ఇచ్చామండి.
నే
నేనైతే ఓన్లీ మా అత్తయ్యని మామయ్యని పిలిచి సంపూర్ణ తాంబూలం ఇచ్చి బయట ఒక 7 పేదవాళ్ళకి భోజనం పంచుదాం అనుకున్నానండి.
అలా
అలా అలా అలా మొత్తం 8 అయిపోయారనమాట దంపతులు.
నిజం
నిజం చెప్తున్నానండి, ఆ స్వామికి మనం ఏదైనా మొక్కుకొని ఆయన్ని పూజిస్తే ఖచ్చితంగా తీరుతదండి. ముడుపు కట్టాలి అని అయితే లేదండి.
భక్తి
నాకైతే ఎలా పూజించినా సరే ఆయన మనతో ఉంటారని అయితే నిరూపించారండి. సో నా సప్త శనివారాల వ్రతం అయితే ఈ రోజుతో పూర్తయిందండి. గోవిందా.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద ఆపదము.